మన ప్రభువును రక్షకుడైన యేసుక్రీస్తు వారి అతి శ్రేష్టమైన నామమునకు మహిమ కలుగును గాక. అనుదిన మన్నా అను ఆధ్యాత్మిక ప్రతి ఉదయకాల వర్తమానాల శీర్షికను రేయి మొదటి జామునే మీ అందరికీ వర్తమానాల రూపంలో అందించుటకు తన జ్ఞానాన్ని నాకు ఇచ్చిన ఆ పరమ తండ్రి యొక్క కృప. లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేస్తూ చిన్న చిన్న నీటి బిందువులుగా ఉన్న సబ్స్క్రైబర్స్ అందరూ ఒక ప్రవాహం వలె మారి మాకు ఎంతగానో ప్రోత్సహిస్తూ, దప్పికను తీరుస్తూ, మా అందరినీ సేద తీరుస్తున్న విధానమును బట్టి సబ్స్క్రైబర్స్ అందరికీ నా ప్రత్యేకమైన వందనాలు. అన్నా తండ్రి, ఇంకా ఎవరైనా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి, నలుగురికి పరిచయం చేయండి. తప్పకుండా భారభరితమైన పరిచర్యలు మీరు కూడా పాలుభాగస్తులు కావాల్సిందిగా ప్రభుపేట పాలన చేస్తున్నాను. రండి, ఇప్పుడు దేవుని యొక్క వాక్యాన్ని ప్రభు యొక్క పాదం ఎదుట నేర్చుకుందాం. ఈ పూట కీర్తన గ్రంథం 14వ అధ్యాయం మొదటి వచనాన్ని చదువుకుందాం. దేవుడు లేడు. చాలు. చదవబడిన వాక్యాన్ని మనం పరిశీలించిన వారమైతే భక్తుడైన దావీదు ఈ మాట రాస్తున్నాడు. చాలామంది అనుకుంటున్నారంట దేవుడు లేడు. ఈ భూలోకంలో చాలా మతాలు ఉన్నాయి. హిందూ, ముస్లిం, క్రైస్తవ, బుద్ధిజం, సిక్కిజం వంటి బౌద్ధ మత సంబంధమైన ప్రతి మతాలను మన భారతదేశం గౌరవిస్తుంది. అందులోనే ఒక నాస్తిక మతం కూడా ఉంది. వీరి యొక్క ప్రబోధ ఏంటి అంటే దేవుడు లేడు, దేవుడు లేడు అన్నదే వారి వాదన. ఈరోజు వాక్యం వింటున్న నీ జీవితంలో కూడా కొన్ని కొన్నిసార్లు నీకు వచ్చిన కష్టాలను బట్టో, నష్టాలను బట్టో, బాధను బట్టో, కన్నీళ్ళని బట్టో, వేదనలు బట్టో నువ్వు కూడా చాలాసార్లు ఈ మాట అనుంటావు. దేవుడు ఉంటే కనుక నాకెందుకు ఈ బాధలు, దేవుడు ఉంటే నాకెందుకు ఈ కష్టాలు, దేవుడు ఉంటే కనుక ఈ ఘోరాన్ని చూడలేకపోతున్నాను, దేవుడు అసలు లేడు, అందుకనే ఇలాంటి భయంకరమైన నీచమైన కార్యాలు జరుగుతున్నాయి సొసైటీలో అంటూ సొసైటీని నిందించలేక చాలామంది దేవుణ్ణి లేడని, ఇక దేవుడు నాకు వద్దని కొన్ని భేద అభిప్రాయాలు కలుగుతాయి. ఇంకొంతమంది వారి యొక్క ఉన్నతమైన గోల్ రీచ్ అవ్వడానికి దైవత్వాన్ని కూడా అడ్డం పెట్టుకుంటారు. ఉదాహరణ చెప్తాను. ఈ మధ్యకాలంలో ఒక ఆయన, ఒక రచయిత ఒక బుక్ రాశాడు. ఆ బుక్ పేరేంటంటే దేవుడు లేడు.
దేవుడు లేడు అన్న మాట మీద తన గలంలో నుంచి ఒక పుస్తకం రూపొందించబడితే ఆ పుస్తకం అంట the world most second place, the largest book sale, ప్రపంచ దేశములోనే రెండవ స్థానము పుస్తకపు అమ్ముడిపోవడంలో అంతగా పుస్తకాలు అమ్ముడిపోయినాయంట. రెండవ స్థానం వచ్చిందంట. ఎందుకంటే మొదటి స్థానం బైబిల్ ఎప్పుడు తీసిపోదు కనుక. అయితే రెండో స్థానం వచ్చినప్పుడు చాలామంది ఆ రచయితను, ఆయన రాసిన పుస్తకాలు చదివి ఆయనకు ఒక రోజు సన్మానం చేయాలి అనుకొని ఆ సన్మాన సభలో ఆయనను పిలిచి సన్మానం చేస్తారు. అయ్యా రచయిత గారు, మీరు ఇంతగా ఈ బుక్ రాయడానికి, ఈ బుక్ ఇంతగా పబ్లిష్ అవ్వడానికి, ఇంతగా సేల్ అవ్వడానికి మీ వెనుకుంది ఎవరు, మిమ్మల్ని ప్రోత్సహించింది ఎవరు, మీకు పురిగొల్పింది ఎవరు అంటూ అక్కడున్న మీడియా టీం అంతా కూడా మైక్ పెట్టి దీనికి కారకులు ఎవరు అని అంటే దేవుడు లేడు అని రాస్తున్న పుస్తక రచయిత అదేముందండి, అంతా దేవుని దయ అన్నాడట. దేవుని దయ అన్న వ్యక్తి ఏమని రాశాడు? దేవుడు లేడు అని రాశాడు. ఈరోజు వాక్యం వింటున్నప్పుడు దేవుని బిడ్డలారా, చాలాసార్లు దేవుని దయ, దేవుడు ఉన్నాడు కాబట్టి అని అనే ప్రజలు ఈరోజు కొన్ని కష్టాలు, నష్టాలు, ఎందుకంటే నిన్నటి కూడా నేను ఒక చోటకు వెళ్ళినప్పుడు ప్రదర్శన వంటి కార్యక్రమాలు ఒక భక్తునికి కష్టం వచ్చింది. తన కుటుంబంలో కలిగిన ఆ నష్టాన్ని బట్టో కష్టాన్ని బట్టో ఆ వ్యక్తి నాతో అన్న ఒక మాట నాకు ఈరోజు వాక్యంగా తయారైంది. అదేంటంటే, దేవుడు లేడండి పాస్టర్ గారు, దేవుడే కనుక ఉండుంటే నా భార్య, నా బిడ్డలు, నా కుటుంబం, నా పరిస్థితి ఇలా ఉండేదా? ఎందుకని నేను బలహీన అయ్యేవాడినా, ఎంతగా నేను అంటూ తన సమస్యలంతా వెలబుచ్చుకుంటున్నాడు. అప్పుడు ఈ వాక్యాన్ని నేను చెప్పాను, దేవుడు లేడు అనుకునేవారు అసలు ఎవరో ముందు నువ్వు తెలుసుకో. ఏడు రకాలైన మనుషులు ఉన్నారంట దేవుడు లేడు అనేవారు, లేదా 7 లక్షణాలు. ఒకటి, దేవుడు లేడని బుద్ధిహీనులు తమ మనస్సులో తమ హృదయములో అనుకుందురు. ఎవరంటే దేవుడు లేడనేవారు? బుద్ధిహీనులు, బుద్ధి లేనివారు, సరి అయిన బుద్ధి తయారవని వారు, హీన దశలోకి వచ్చిన వారు.
బుద్ధి హీన స్థితిలోనికి వచ్చిన వారు తమ హృదయంలో అనుకుంటారంట, దేవుడు లేడు, దేవుడు లేడు కాబట్టి మాకు ఈ కష్టాలు, దేవుడు లేడు కాబట్టి మాకు ఈ బాధలు, దేవుడు లేడు కాబట్టి మాకు ఈ శ్రమలు అంటూ తమ బుద్ధిహీనతను చాటుకుంటారంట. హోషేయ గ్రంథం 13వ అధ్యాయము 13, 14, 15 వచనాలు ఉంటుందో, గర్భములో నుంచి వచ్చే పిల్ల బయటికి రానటువంటి వాళ్ళ వలె బుద్ధి లేనివాడు వృద్ధిలోనికి రాడని. తప్పిపోయిన కుమారుడు కూడా బుద్ధి రాగా తండ్రి దగ్గరికి వచ్చాడు. ఈ లోకంలో ఒక బుద్ధిహీనత ఏంటో తెలుసా? Where there is a creation, there is a creator. ఎక్కడైతే సృష్టికర్త ఉంటాడో అక్కడే సృష్టి ఉంటుంది. తాళం తవి తయారు చేసిన వాడు, తాళపు కప్పను తయారు చేసిన వాడు తాళపు చెవిని కూడా తయారు చేసి తనేంటో ఉనికిని చాటుకుంటాడు. ఏది కూడా తనంతట తాను తయారవదు. మనం పెట్టుకునే వాచ్, తయారు చేయబడిన మైక్, ప్రతిదీ కూడా ఒక సృష్టికర్త ఉంటాడు. ఆయన మదిలోనికి వచ్చిన ఆలోచన చేతనే ఈ ఇన్స్ట్రుమెంట్స్, ఈ పరికరాలు ఇవన్నీ కూడా. నేను అంటాను, దేవుడు లేడు అన్న ఓ బుద్ధిహీనుడా, నేను మాట్లాడే మైక్ ఎక్కడి నుంచి వచ్చింది? దానికి అదే పుట్టుకొచ్చేసిందా? దీనికి రూపకల్పన చేసిన వాడు లేడా? ఏమండి, లోకంలో తయారు చేయబడిన వస్తువుకి సృష్టికర్త ఉంటే ఇంతటి విశాలమైన విశ్వాన్ని తయారు చేసిన దానికి తయారు చేసిన సృష్టికర్త ఉండడా? ఏది నీ బుద్ధిహీనత? ఏది నీ జ్ఞానం? కాబట్టి గమనించు, బుద్ధిహీనుడు అనుకుంటాడంట దేవుడు లేడని. ఇక రెండోది మనం చూసిన వారు అయితే, వారు చెడిపోయిన వారు అసహ్య కార్యములు చేయుదురు అంటున్నారు. రెండో లక్షణం చెడిపోయుట. ఎవరు దేవుడు లేడు అని అంటారంటే చెడిపోయిన వారు మాన ప్రాణాలను చెరుపుకొని చెడగొట్టుకొని దేహమునకు మద్యపానముతోను, శరీరమునకు వ్యభిచారముతోను, స్త్రీ వ్యామోహముతోను తన్ను తాను చెరుపుకుంటూ తన్ను తాను జీవితాన్ని పాడు చేసుకునేవాడు అంటాడు దేవుడు లేడని. అది వాడు తాగిన మత్తు, వాడు కలిగిన ఆ మత్తు వాడి నోట ఏం లేదని చెప్పేస్తుందంటే దేవుడు లేడని చెప్పేస్తుంది. మనం ఏమి మత్తు ప్రియులం కాదు కదా, స్పృహలో ఉండే మాట్లాడుతున్నాం కదా. దేవుడు లేడు అనుకునేవాడు బుద్ధిహీనుడు. దేవుడు లేడు అనేవాడు ఎవరి అంటే తన్ను తాను చెరుపుకునేవాడు. తాగుడు చేత, వ్యసనముల చేత, మద్యము చేత తన్ను తాను చెరుపుకునేవాడు బుద్ధిహీనుడు లేదా దేవుడు లేడనేవాడు. మూడవది అసహ్యమైన కార్యములు చేయువాడు. వాడు చేస్తున్న కార్యాలు తను తాను చెడగొట్టుకుంటున్న విధానం మనకి మార్కు సువార్త 5వ అధ్యాయం బాగా తెలుసు. సేనాదయ్యాలు పట్టిన ఆ యొక్క వ్యక్తి. సేన అనగా 3 నుంచి 6 వేలు అని అర్థం రోమా యొక్క భాషది. ఓ 3000 అనుకుందాం ఉదాహరణగా. 3000 దెయ్యాలు ఒకే వ్యక్తిని పట్టుకున్నప్పుడు కలిగిన అనుభవం తన్ను తాను హింసించుకోవడం, తన్ను తాను గాయపరుచుకోవడం, బట్టలు లేక అసహ్యమైన కార్యాలు చేస్తూ తన్ను తాను చిత్రవద చేసుకోవడం. వీడిని సైకో, బాస్టర్డ్ వంటి పేర్లతో మనం పిలుస్తూ ఉంటాం. వాడు ఎవడి అంటే అసహ్యమైన కార్యాలకు ప్రదాత. దేవుడు లేడు అనేవాడు ఒకడు బుద్ధిహీనుడు, 2 చెడిపోయినవాడు, 3 అసహ్యమైన కార్యాలు చేయవాడు. ఇక నాలుగోది మనం చూసిన వారమైతే మేలు చేయువాడు ఒకడునూ లేడు. మేలు చేయాలి అనే ఆలోచన లేనివాడు, ఇతరులకు ఉపయోగపడని వాడు. వాడి తిండే దేవుడు, వాడి కడుపే దేవుడు, వాడికి వాడే దేవుడు, వాడు కట్టిందే బట్ట, వాడు నడిచిందే బాట. ఇతరులకు ఉపయోగపడే విషయంలో ఏమాత్రం ఇచ్చితైనా సరే ఉపయోగం లేనివాడు. దేవుడు లేడనేవాడు బుద్ధిహీనుడు, చెడు మార్గం నడిచేవాడు, లేదా చెడిపోయినవాడు, అసహ్యమైన కార్యం చేయవారు, మేలు చేయాలనే ఆలోచన లేనివాడు. ఐదోది, వివేకము కలిగి దేవుని వెతుకువారు కలరేమో అని యెహోవా ఆకాశం నుండి చూచి నరులను పరిశీలించు. వివేకము లేనివాడు. మనం గమనించిన వారమైతే నాలుగో అనుభవం లేదా మూడో అనుభవం లేదా నాలుగు, వివేకం లేకపోవడం. వివేకం ఎప్పుడైతే ఒక వ్యక్తి జీవితంలో ఉండదో ఆ వ్యక్తి జీవితం ఎలా ఉంటుందని బైబిల్ చెప్తుందంటే, వివేకము తెలివి లేకపోవడం. తెలివి లేనివాడే దేవుడు లేడని చెప్తాడు. ఐదోది, దేవుని వెతకనివాడు. నిజంగా వీడు ఎటువంటి పరిశోధన చేయడు. ఇంట్లో కూర్చొని దిమ్మ చెక్కలాగా కంచం ముందేసుకొని తనకి ఎప్పుడైతే ఆ తిండి దొరకలేదు అప్పుడు లేడు అంటాడు. అంతేగాని దేవుడు ఉన్నాడా లేడా అని పరిశీలన, పరిశోధన, కనిపెట్టి, దీక్ష చేసి, మొరపెట్టి, ఉపవాసం ఉండి ఇవేమి చేయడు వాడు. దేవుని వెతకాలనే ఆలోచనే లేదు వాడికి. కానీ స్టేట్మెంట్ ఇచ్చేస్తాడు, దేవుడు లేడండి, దేవుడు ఉంటే మాకు ఇలా ఉండదండి పరిస్థితి. కష్టపడని స్వాభావిక లక్షణాలు కలిగి లేనివాడు వెంటనే తనకి తిండి అమడకపోయినా ఇంకేం దొరకపోయినా చెప్పే మాట దేవుడు లేడు. కాబట్టి వాక్యం వింటున్న ప్రియులారా, దేవుడు లేననేవాడు బుద్ధిహీనుడు, చెడిపోయినవాడు, అసహ్యమైన కార్యాలు చేయవాడు, ఇతరులకు మేలు చేయనివాడు, వివేకం లేనివాడు. ఆరవది మనం గమనించిన వారమైతే దేవుని వెతకనివాడు.
ఇంకా మనం చూస్తూ ప్రియమైన దేవుని బిడ్డారా, మూడో వచనం, వారందరూ దారి తొలగి బొత్తిగా చెడిపోయారు. దారి తప్పిపోయిన వాడు, తల్లిదండ్రుల మాట వినకుండా చేయి జారిపోయినవాడు, దారి తప్పిపోయినవాడు, తల్లిదండ్రులు పెంచి తల్లిదండ్రుల యొక్క మాటను కూడా వినకుండా ఇక తప్పిపోయాడు. ఇక వాళ్ళ మాట వినని స్థాయికి వచ్చేసాడు. తల్లిదండ్రులకు గౌరవించలేనివాడు పుట్టనేమి వాడి గిట్టనేమి. తల్లిదండ్రుల మీద గౌరవం లేనివాడు పుట్టితే ఏంటి, చస్తే ఏంటి? అలాంటి వాటి ఇచ్చే స్టేట్మెంట్ నా మనం పట్టించుకునేది. ఇక చివరిగా ఒక మాట అంటాడు చూడండి, అక్కడ ఏమనంటే, యెహోవాకు ప్రార్థన చేయక ఆహారం మింగునట్లు నా ప్రజలను మింగుదురు. ప్రజలను మింగేసేవాడు. అన్నం వలె, ఆహారం వలె ధనము, ప్రజలను ఎలా నాశనం చేద్దామా, ఇలాంటి గుణాలన్నీ కలిగిన వాడు ఎవరయ్యా అంటే దేవుడు లేడని స్టేట్మెంట్ ఇచ్చేవాడు. ఈరోజు వాక్యం వింటున్న ప్రియ సహోదరి సహోదరుడు, ఈరోజు నీ స్టేట్మెంట్ ఏంటి? కష్టం రాగానే, నష్టం రాగానే, బాధ రాగానే, వేదన కలగగానే నీవు కూడా దేవుడు లేడు అనే స్టేట్మెంట్ ఇస్తున్నావా? దేవుడు లేడనేవాడు ఒకటి బుద్ధిహీనుడు, రెండవది చెడిపోయినవాడు, అసహ్యమైన కార్యాలు చేయవాడు, ఇతరులకు మేలు చేయనివాడు, వివేకం లేక దేవుని వెతకనివాడు, దారి తప్పినవాడు, ఇతరులను ఆహారం వలె మింగేవాడు. ఇలాంటి 7 లక్షణాలు ఎవరైతే దేవుడు లేడు అనే స్టేట్మెంట్ వస్తారో వారి యొక్క ఆలోచనలు, గుణాలు. ఈరోజు కలువరి నాథుడైన ప్రభు నీ కొరకు నా కొరకు సిలువలో యజ్ఞపశువుగా మరణించి చనిపోయి సమాధి చేయబడి మూడవ రోజు పునరుద్ధానుడై తిరిగి లేచిన దేవుడు నిన్న నేడు ఏకరీతిగా ఉన్న తండ్రి సెలవిస్తున్నాడు. తను వెతుకు వారికి తను దొరుకుతూ అంత సమీపంగా ఉన్నాడు. అడుగుడి ఇయ్యబడును, వెతుకుడి దొరుకును, తట్టుడి తీయబడుననే ఆధ్యాత్మికమైన విషయాలతో ప్రబోధనలతో మనందరినీ పురిగొల్పేవాడు. బుద్ధిహీనుల వలె, అసహ్యమైన కార్యాలు కలిగిన వాడి వలె, చెడిపోయిన వారి వలె, ఇటువంటి స్వభావాలు కలిగిన వాడి వలె దేవుడు లేడు అనే స్టేట్మెంట్ నీ నోట రాక, దేవుడు ఉన్నాడు, సమస్తమును చూచుచున్నాడు అని చూచుచున్న దేవునికి పేరు పెట్టిన హాగరు వలె మనం కూడా యెహోవాయే చూచుకున్నని యెహోవా ఈరు వలె ముందుకు సాగిపోదాం. దేవుడి మాటలు దీవించిన ప్రార్థన. పరమ తండ్రి నీకే వందనాలు. దేవుడు లేడు అనుకునే లక్షణాలు మేము ఉండక, దేవుడు ఉన్నాడు, మాకు ఏదైనా చేయగలడు అని చెప్పగలిగే గొప్ప ఆధ్యాత్మిక విషయాలు మమ్మల్ని నడిపించండి. మాలో ఉన్న ప్రతి సమస్యను పడగొట్టి గొప్ప కార్యములు తలపెట్టే గొప్ప భాగ్యం మాకు దయచేయండి. మహిమ ఘనత నీకు ఆరోపిస్తుంది. యేసు పరిశుద్ధ నామమున వేడుకుంటున్నాం మా పరమ తండ్రి, ఆమేన్. తండ్రి అయిన దేవుని ప్రేమ, కుమారుడైన యేసుక్రీస్తు కృప, పరిశుద్ధాత్మ అన్యోన్య సహవాసం ఎప్పుడు ఎప్పుడు ఎల్లప్పుడూ సదా రాకడ పర్యంతం తోడైయుండును గాక. ఆమేన్. అందరికీ మరణాత.